నమస్కారం. సాధనా కార్యక్రమానికి స్వాగతం. ఇంతకుముందు క్లాస్లో మనము మలహరి రాగంలో పురంధరదాసులు వారు రచించిన పిళ్ళారి గీతాలు మూడు నేర్చుకున్నాం. రెండు రూపక తాళాల్లో, ఒకటి త్రిపుట తాళాల్లో మూడు నేర్చుకున్నాం. పురంధరదాసులు వారి రచనే మలహరి రాగంలోనే త్రిపుట తాళంలోనే ఇంకో గీతం కూడా ఉంది, పదుమనాభ పరమపురుష అని ఒక గీతం, అది నేర్చుకుందాం. కానీ ఇంతవరకు మనకి మన మనం నేర్చుకుంటున్న ఈ సంగీతంలో, మనం పాడుతున్న ఈ సంగీతంలో మాయామాళవ గౌళ రాగంలో సరళీస్వరాలు అనేవి ప్రారంభించినప్పటి నుంచి ఈ సరళీస్వరాలు, జంట స్వరాలు, అలంకారాలు, ఈ పిళ్ళారి గీతాలు, ఈ వరుస క్రమం అంతా, ఇవన్నీ కూడా, ఈ రచన కూడా ఈ వరుస క్రమం అంతా ఇలా ఉండాలి అని నిర్దేశించి రచించిన వారు శ్రీ పురంధరదాసుల వారు అని ముందు నుంచి చెప్తూనే ఉన్నాను. వారిని సంగీత పితామహులు అని కూడా అంటారు. కాబట్టి ఈరోజు మనము జస్ట్ సరదాగా ఆ సంగీత పితామహులైన శ్రీ పురంధరదాసుల వారి జీవిత చరిత్ర గురించి కొంచెం తెలుసుకుందాం. ఈరోజు చిన్న బ్రేక్. పురంధరదాసుల వారు ని కర్ణాటక సంగీత పితామహులు అంటారు. వీరు పదహారో శతాబ్దంలోని వారు, పదహారో శతాబ్దంలోని వారు, సిక్స్టీన్త్ సెంచరీ వారు అనమాట. వీరు కన్నడ వారు, అంటే కర్ణాటక బ్రాహ్మణులు, కర్ణాటక బ్రాహ్మణోత్తములు. వీరి భార్య పేరు సరస్వతీ బాయమ్మ. వీరు కర్ణాటకలో బ్రాహ్మలు. వీరి భార్య పేరు సరస్వతి బాయమ్మ. వీరు మధ్వ మతస్థులు, కర్ణాటకలో మధ్వ మతస్థులు అనమాట. వీరి తండ్రి గారి పేరు వరదప్ప. వీరి తండ్రి గారు బాగా ధనికులు, వజ్రాల వ్యాపారం చేసుకునే షావుకారులు. కాబట్టి వీరు కూడా ధనికులే బాగాను. పురంధరదాసుల వారు కూడా ధనికులేను. వీరి అసలు పేరు వేరే ఇంకోటి ఉంది, రత్నాకరుడు అనేదో ఉంది పురంధరదాసుల వారి పూర్వనామం. వారు మంచి వ్యాపారవేత్త, వజ్రాల వ్యాపారవేత్త, మంచి ధనికులు. వీరు కోటీశ్వరులుగా నుండి పట్టణాల్లో వ్యాపారం చేస్తూ ఉండేవారు. వీరు వ్యాపారం చేస్తూ ఉండగా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది అని ఒక కథ ఉంది వీరి గురించి చరిత్రలో, వీరి జీవిత చరిత్రలో. వీరు బాగా స్ట్రిక్ట్గా వ్యాపారిగా ఉంటూ ఉండేవారు. అంటే ఈజీగా డబ్బులు ఎవరికి పోకుండా, ఎవరికి అంత ఈజీగా ఇవ్వకుండా ఉంటూ ఉంటే ఉంటూ ఉండేవారు. అంటే బీదలకి పేద సాధలకి అంతగా దాన ధర్మాలు చేయకుండా కేవలం వ్యాపార దృష్టితో మాత్రమే ఉంటూ ఉండేవారు. అలా ఉంటూ ఉండడం మూలాన భార్యకు కూడా కొంచెం బాధగా ఉండేది ఆయన చూసి, ఈయన మరీ ఇంత ఇంత బిజినెస్ మెంటాలిటీగా ఉంటారా అని చెప్పి బాధ, కొంచెం దానం ధర్మం చేయాలి కదా అని ఆవిడకి బాధగా ఉంటూ ఉండేది. అలా ఉండగా ఒకసో ఒకరోజు వారిని భగవంతుడు ఎప్పుడు ఎవరికి ఎలా ఇస్తాడో, ఏ మార్పునిస్తాడో, ఎందుకు జీవితాన్ని ఎలా మారుస్తాడో మనకి తెలియదండి. మనం ఒక ఒక లైఫ్లో ఒక పద్ధతిగా వెళుతూ ఉంటాము, సడన్గా ఏదో ఒకటి జరుగుతుంది, దాని నుంచి మనం మారిపోయి మన మన జీవితాన్ని మారిపోయి మారి వెళ్ళిపోతాం వేరే పద్ధతిలోకి. అది నడిపించేవాడిదే కానీ మనదే లేదని దీన్ని బట్టి అర్థమవుతుంటుంది. అలా ఒకరోజు ఒక బీద బ్రాహ్మణుడు ఆయన దగ్గరికి వచ్చి తన కూతురి పెళ్ళని ఏదైనా ధన సహాయం చేయమని అడుగుతాడు. అడిగితే ఆయన స్ట్రిక్ట్గా నేనేం చేయను పొమ్మని చెప్పి పంపిస్తారు. పంపించేస్తే ఆయన బాధ బాధతో వెళ్ళి ఆయన భార్యను అడుగుతారు ఇంటికి వెళ్ళి, అమ్మ ఏదన్నా దానం చేయండి, నాకు ఏదైనా ధన సహాయం చేయండి, ఇట్లా నా కూతురి వివాహం ఉంది అని అడుగుతారు. అడిగితే ఆయన భార్య చూసి బాధపడి తన దగ్గరంటూ ధనం ఏమన్నా ఉన్నా అది ఇచ్చినా భర్త ఒప్పుకోడు, ఆయన తిడతారు ఇంటికి వచ్చి మళ్ళీ అని చెప్పేసి తన ముక్కుకున్న వజ్రపు ఉంగటం ఉంగరం సరే ముక్కుకున్న వజ్రపు ముక్కు పుడక, ఆ ముక్కు పుడకని ఇస్తుంది ఆవిడ. ఇచ్చి ఇది అమ్ముకొని ఏదన్నా ధనం తీసుకొని ఆయన అని ఇచ్చేస్తుంది. అది ఇస్తే ఈయనేం చేస్తారు, వెళ్ళి సరాసరి ఆ తన భర్త ఉండే షాప్కే వెళ్ళి అక్కడే అక్కడే ఈ ముక్కు పుడకను అమ్ముదామని చూస్తారు. అది చూసేప్పటికీ ఈయనకి పురంధరదాసుల వారికి, అంటే అప్పటికి పురంధరదాసులు కాదు వారి పేరు, ఆయన చూసి ఇదేంటిది, ఇది నా భార్య ముక్కు పుడకలా ఉంది అని ఆయనకి డౌట్ వస్తుంది. డౌట్ వచ్చి అనుమానం వచ్చి ఆయన డబ్బులు ఇచ్చి పంపించేసిన ఇంటికి వచ్చి భార్యను అడుగుతారు ముక్కు పుడక ఏది అని. అడిగేప్పటికి ఆవిడ భయపడిపోతుంది, అమ్మో ముక్కు పుడక లేదు అంటే ఈయన నన్ను ఏమంటారో అని భయపడిపోతుంది. భయపడిపోయి ఎక్కడో లోపల పెట్టాను, ఏదో దాచాను అని చెప్పి చెప్తుంది. ఎక్కడ దాచావు ఏంటి అంటే చూపిస్తా చెప్తాను అని చెప్పి ఆవిడ ఏదో ఏదో డబ్బాలో దాచాను అని ఏదో చెప్తారు. చెప్తే ఆవిడ ఆయన చూసేప్పటికి అక్కడ నిజంగా ఉంటుంది ముక్కు పుడక. అది చూసి ఆవిడే ఆశ్చర్యపోతుంది, ఆయన ఆశ్చర్యపోతారు, ఇది అమ్మడానికి అమ్మడానికి తీసుకొచ్చాడు కదా వాడు, ఇదే కదా ముక్కు పుడక, మళ్ళీ ఇక్కడికి ఎలా వచ్చింది అని ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోయి నిజం చెప్పు అంటే ఆవిడ చెప్తుంది, నేను ఇలా పేదవాడికి ఇచ్చాను నిజంగానే అని చెప్పి చెప్తుంది. అటువంటిది ఇక్కడికి ఎలా వచ్చింది అంటే అది ఆ భగవంతుడు లేలేను, నేనేం చేయలేదు, నాకు తెలియదు అంటుంది. దాంతో ఆయనకు ఒక్కసారిగా ఆయన మనసు మారిపోయి, భగవంతుడు నాకు ఇట్లా మార్గం చూపించాడు, నేను తప్పు చేశాను, అలా పేదవారికి సాయం చేయాలని చెప్పించాడు నాకు అని చెప్పి ఒక్కసారిగా ఆయన మనసు మారి ఇంక అక్కడి నుంచి ఆయన మెల్లగా పూర్తిగా భగవత్ తత్వం వైపు తిరిగి అంతకుముందే ఆయన ధనికులుగా ఉన్నప్పుడే Sangeetha sadhana, సంగీత సంగీతం నేర్చుకోవడం కానీ, Sangeetha sadhana కానీ, ఇంకా సంస్కృత పాండిత్యం కానీ అన్నీ అన్నీ ఆల్రెడీ ఉన్నాయి ఆయన దగ్గర. కానీ ఎక్కువ వ్యాపార దృష్టితో మాత్రమే ఉండేవారు. కానీ ఇప్పుడు అవన్నీ కూడా పోయి ఆయన పూర్తిగా భక్తులుగా మారిపోయి ఇంకా వ్యాపారాన్ని కూడా ఆల్మోస్ట్ వదిలేస్తారని చెప్తారు. చాలా గొప్ప పురంధరుని విఠలని విఠలని భక్తులుగా భక్తాగ్రేసుడిగా మారిపోయారు. మొదట పూనాపట్నమైన షావుకారు కోటీశ్వరుడు గారి దగ్గర ఉండి కోటీశ్వరుడిగా ఉండి అప్పటి తర్వాత నుంచి కూడా ఈ భక్తుడిగా పాండురంగ విఠలని మీద భక్తి భక్తాశయం వలన తన ఆస్తినంతా దాన ధర్మాలు చేసేసారు. చివరికి చేసేసి సంగీత సాహిత్యముల్లో మిక్కిలి ప్రజ్ఞ గలవారే ఒక్కొక్క సమయమందు వీరు రచించిన కీర్తనములచే శ్రీ పాండురంగ విఠలని ప్రసన్నతగాంచిన వారై ఉండేది. అంటే వీరు కీర్తనలు రాసి పాడుతుంటే పాండురంగ విఠలుడే ఆయనకి ప్రత్యక్షం అయ్యేవారు అనమాట. చాలా గొప్ప గొప్ప పురంధరదాసు వారి కీర్తనలు ఉన్నాయండి, సూపర్ కీర్తనలు ఉంటాయి, చాలా బాగుంటాయి. కన్నడలో కన్నడ కన్నడవి పురంధరదాసు వారి కీర్తనలు చాలా బాగుంటాయి. అవి రచించి ఆయన పాడుతుంటే విఠలుడే ప్రత్యక్షం అయ్యేవాడు అనమాట. వేద వేదోపనిషత్తుల్ని జనులకు బోధించారు. వేదాలని ఉపనిషత్తుల్ని కూడా జనులకి బోధించడం కానీ, ఇటు సంగీత శాస్త్రాన్ని ఒక ఒక పద్ధతిగా తీసుకురావడం కానీ, వేదాలని ఉపనిషత్తుల్ని జనాలకి బోధించడం కానీ, వీరి అద్భుత చరిత్రములు ఎవ ఎవరికి వ్రాయనవి కానివి. అంటే ఈయన గురించి మనం ఎవరు కూడా చెప్పుకోలేము, అంత గొప్ప చరిత్ర ఇది. సంగీతంలో ఇప్పటికీ వాడుకలో గల మాయామాళవ గౌళ రాగములో ప్రారంభకులకు స్వరములను బోధించుట వీరే ప్రారంభించిరి. అంటే మనము నేర్చుకునేందుకు స్వరాలు నేర్చుకోవడానికి అనువైన రాగము మాయామాళవ గౌళ రాగమేను అని ఈయన నిర్దేశించారనమాట. అంటే దానికి ముందు కరహర ప్రియో ఏదో వేరే రాగంలో ఉండేది అని చెప్తారు, మరి నాకు సరిగ్గా తెలియదు. ఈయన వచ్చినప్పటి నుంచి ఈ మాయామాళవ గౌళ ఈజీగా ఉంటుంది నేర్చుకోవడానికి అనే పద్ధతిలో ఈయన ప్రారంభించారనమాట. అది ప్రారంభ పాఠకంగా పాఠంగా పెట్టడం అనేది అప్పటి నుంచి జరిగింది. సంగీతము నేర్చుకుంటూ వీలుగా స్వరావళి, అలంకారములు, గీతములు, ఠాయములు, సూళాదులు, ప్రబంధములు రచించిరి. ఠాయములు, సూలా సూళాదులు అని ఇవన్నీ కూడా నాటకాల్లో వస్తాయండి, మనకు తెలీదు. అవన్నీ కూడా ప్రబంధాలంటే ఇవి కూడా ప్రబంధాలంటే అవి రచనలు, పెద్ద పెద్ద రచనలు, నాటకాలు నాటకాలు లాంటివి అవన్నీ రచించారనమాట. వీరి కీర్తనలన్నీ వేదాంత విషయముగాను లెక్కకు మిక్కుటముగాను ఉన్నవి. ఈయన కీర్తనల్లో ఎక్కువ వేదాంత విషయమే ఉంటుంది. ఈ శరీరద భ్రాంతి ఇన్నేకే మనవే, వాసుదేవననేదు సుఖియాగో ఘనవే అని. ఈ శరీరం మీద భ్రాంతి ఎందుకండి, వాసుదేవుడి మీద మనసు పెట్టుకోండి అని చెప్పి అది కీర్తనది. ఇలాంటివి చాలా ఉన్నాయి పురంధరదాసు వారి కీర్తనలు. అన్నీ ఎక్కువ వేదాంతాన్ని పోషిస్తూ ఉంటాయి, బోధిస్తూ ఉంటాయి. లెక్కకు మిక్కి మిక్కుటముగా ఉన్నవి. మరియు వీరికి కర్ణాటక సంగీత పితామహ అని బిరుదు కూడా కలదు. ఇది వారి జీవిత చరిత్ర. ఇంత గొప్ప జీవిత చరిత్ర కలిగిన గొప్ప మహాభక్తులు, పండితులు, వేదాంత తత్వవేత్తలు, అలాంటి వారు నిర్దేశించిన సంగీత శాస్త్రాన్ని మనము మన జీవితంలో పాడుకోగలుగుతున్నామంటే అది మన భాగ్యము, మన అదృష్టముగా భావిద్దాం. నమస్తే. శ్రీ గురుభ్యో నమః.